Hi hello welcome back to my channel S R Trends. So ఈ వీడియోలో అయితే మీకు క్యాటలాగ్ శారీస్ అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నాను. సో బ్యూటిఫుల్ క్యాటలాగ్ శారీస్ మీకు ప్లెయిన్ శారీస్ మీద మనకి సిల్వర్ లైన్స్ వస్తున్నాయి కదా, మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్. సో ఇప్పుడైతే ఈ కలెక్షన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. సో మనకి బార్డర్ వచ్చేసి మనకి బాందిని డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. షిబోరి సారీ షిబోరి ప్యాటర్న్ వస్తుంది. సో ఫస్ట్ చూస్తున్నా మీరు కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రీన్కి వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. సో ఇది వచ్చేసి పిక్ టూ పికాక్స్ వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. సో పళ్ళు పార్ట్కి వచ్చేసి మనకి టూ పికాక్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది ఓవరాల్గా. సో మొత్తం చిన్న చిన్న బుటీస్తో వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఏదైతే బార్డర్స్ వచ్చేసినాయో మనకి పైన అండ్ కింద వచ్చిన బార్డర్స్ కాంట్రాస్ట్ వచ్చేసినాయి కదా, సో అదే బార్డర్ కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుంది. సో నచ్చిన వాళ్ళు మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా డిస్ప్లే మీద మీకు నేను పిక్ చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్గా శారీ అయితే అలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీనిలో మనం ఇప్పుడు కలర్ కాంబినేషన్ చూద్దాము. మంచి మెరూన్కి మీకు mustard yellow colour combination. And price వచ్చేసి మనకి just three ninety nine rupees పడుతుంది. A P Telangana all over India అయితే కొరియర్ ఛార్జెస్ అయితే షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంది. కొరియర్ ఛార్జెస్ డిస్టెన్స్ని బట్టి షిప్పింగ్ ఉంటుంది మీకు. ఓకే, సో నచ్చిన వాళ్ళు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. డిస్ప్లే మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో మీకు ఏ కలర్ అయితే నచ్చిందో అది టిక్ మార్క్ చేసి మీరు వాట్సాప్ వాట్సాప్లో అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి రాయల్ బ్లూకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. మనం చూస్తున్నాం మొత్తం వచ్చేసి సిల్వర్ లైన్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. సో మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎయిట్ ఎయిట్ ఉన్నాయి మొత్తం టోటల్ వచ్చేసి క్యాట్లాగ్లో. సో ఈ ఎయిట్ కలర్ కాంబినేషన్లో ఏది నచ్చినా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్కి మీకు వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది. సో ఫ్యాబ్రిక్ వైజ్ అయితే నేను వన్స్ మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగుంది. సో నచ్చిన వాళ్ళు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లోకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్, నెమలిపింజం కలర్ అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. సో ఆ కలర్ కాంబినేషన్ కూడా కొంచెం కొత్తగా ఉంది, గోల్డెన్ ఎల్లో టైప్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వావ్ చాలా బాగుంది, గ్రేప్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇది అయితే టాప్ మోస్ట్ కలర్ అనమాట. ఉన్న కలర్స్ అన్నిటిలో అయితే స్పెషల్గా పర్సనల్గా నా ఫీలింగ్ చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. సో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ చేసి మీ అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. And next colour combination royal బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. సో మీరు కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి శారీస్. సో టిక్ మార్క్ చేసిన వాళ్ళు నీట్గా క్లియర్గా టిక్ మార్క్ చేసి మీకు ఏ శారీ కావాలో ఆ శారీ అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. టోటల్ వచ్చేసి మనకి ఎయిట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి పికాక్ బ్లూకి కింద వచ్చేసి మనకి కనకంబరం కలర్ షేడ్ ఉంది, light pink colour shade. So colour combinations అన్నీ చాలా బాగున్నాయి. ఓవరాల్గా శారీ అయితే అలా ఉంటుంది, ఒకసారి చూడొచ్చు మీరు పిక్లో. సో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి just for three ninety nine rupees. So ఇవే మీకు అసలు హోల్సేల్ ప్రైజెస్ అండి. బయట రీటైల్గా ఇవే మీకు ఫైవ్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు విత్ షిప్పింగ్. సో మన దాంట్లో జస్ట్ త్రీ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది మీకు. సో ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంది, ప్యూర్ జార్జెట్ షిఫాన్ ఉంది. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Silver lines, so silver lines అనేవి మీకు పోవు. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు చమ్కీగా అలా కనిపించినా కానీ లైన్స్ అయితే పోవండి, చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలెక్షన్ అయితే చూద్దాము. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి beautiful colour combination, navy blue colour కాంబినేషన్కి మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో శారీ మొత్తం ఓవరాల్గా చూడొచ్చు మీరు, జెరీ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. సో చాలా బాగుంటాయి. అండ్ బార్డర్స్కి వచ్చేసి ఫోర్ ఫైవ్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. Okay, four to six lines ఉన్నాయి. అండ్ బిట్కాన్ అండి, మనకి ఫ్యాబ్రిక్ నేమ్ కూడా బిట్కాన్ అని చెప్పేసి క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. సో మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి మీకు పళ్ళు పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. చూడండి, బ్లౌజ్కి కూడా మనకి ఆ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. అండ్ చిన్న చిన్న బుటీస్ అండి, ఫ్లవర్ డిజైన్ చాలా అయితే చాలా బాగున్నాయి. సో మనకి హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చు అనమాట. సో హ్యాండ్స్కి కూడా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంది. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ నేను ఒకసారి పట్టుకొని చూపిస్తాను. శారీ ఇలా పట్టుకుంటేనే చాలా స్మూత్గా ఉంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. అండ్ వెయిట్ కూడా ఉంది శారీ వచ్చేసి మీకు. సో మనకి ఏంటి అంటే కొన్ని శారీస్ మరీ వెయిట్లెస్ ఉంటాయి, సో ఇది అలా లేదు. క్వాలిటీ మనకి శారీ చూస్తేనే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పికాక్ బ్లూ, నెమలిపించం కలర్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో బ్రౌన్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రేప్ వైన్ కలర్. చూడొచ్చు, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. సో నేను శారీ ఇలా పెడుతుంటేనే మీకు అర్థమైపోతుంది, శారీ వెయిట్, శారీ ఫ్యాబ్రిక్ అనేది మనకి తెలుస్తుంది. ఓకే, సో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.